ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయములో ఈరోజు మనం 48వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు ఇంతకు ముందు శ్లోకములో మానవుడికి కర్మలు చేయుటైంది అధికారం కలదు కానీ ఫలము ఆశించుట కాదని చెప్పారు. కర్మఫలమును అకర్మణత్వమును అంటే ఏ పనిని చేయకుండాటకు రెండింటిని వదలాలన్నారు. దాని ఫలితమే కర్మలను చేసేటువంటి ఫలాన్ని వదలాలన్నమాట. ఈరోజు తెలుసుకునేటువంటి దాంట్లో యోగస్థ కురు కర్మాణి సంగం త్యక్త్వా ధనంజయ సిద్ధ్యో సిద్ధ్యో సమో భూత్వా సమత్వం యోగ ఉచ్యతే. ధనుంజయ, ఓ అర్జున, త్వం నీవు యోగస్థ యోగనిష్టయందు ఉండి సంగం నేను నాది అనేటువంటి అభిమానమును ఆసక్తిని త్యక్త్వా విడిచి సిద్ధ్య సిద్ధ్యోహ ఫలమును పొందకపోయినను నమో భూత్వా సమముగా ఉన్నవాడై కర్మాణి కర్మములను కురు చేయము సమత్వం అటువంటి సమబుద్ధియే యోగ ఇది అనగా యోగమని ఉచ్యతే చెప్పబడుతున్నది. తాత్పర్యం అంటే ఓ అర్జున, నీవు యోగనిష్టయందుండి సంగమును త్యజించి కార్యము ఫలించినను ఫలించకపోయినను సమానముగా ఉన్నవాడివై కర్మలను చేయము. అట్టి సమత్వ బుద్ధియే యోగమనుడు. అట్టి సమత్వ బుద్ధియే యోగమనబడుతుంది. ఈ వ్యాఖ్య చూద్దాం. యోగనిష్టలో ఉండి కర్మలు చేయమని భగవంతుడు ఆజ్ఞాపించారు. యోగం అంటే ఏమిటి? కార్యముఖ సిద్ధి. ఆ సిద్ధుల యందు సమభావము కలిగి ఉండేట ఏ యోగమని ఇక్కడ చెప్తున్నారు. అయితే అటువంటి నిర్వికార స్థితి ఎట్లు చేకూరుతుంది? సమత్వ బుద్ధిని కాపాడుకోవటం ఎట్లా? మనస్సును దాటి ఆత్మయందు నిలకడగలిగినప్పుడు మాత్రమే అటువంటి స్థితి చేకూరుతుంది. అదే యోగ స్థితి. మనస్సు ఆత్మల యొక్క కలయికయే యోగము. జీవ పరమాత్మల యొక్క సంయోగమే యోగము. అట్టి యోగ స్థితి అందే ఈ నిర్వికార సమస్థితి ఉదయిస్తుంది కాబట్టి దానికి కూడా యోగం అనే పేరు మొదలుపెట్టారు. కావున యోగమునందుండి అనగా ఆత్మయందు నిలకడగలిగి దృశ్యముతో సంగమును త్యజించి ఫలము యొక్క ప్రాప్త ప్రాప్తములందు సమభావము కలిగి కార్యములు చేయమని భగవాను మనకు చెప్తున్నారు. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.